రైట్, వస్తుందిలే.
ఓకేనా?
దాంట్లో లేవు.
ఓకేనా?
రెడీనా?
కడప నగరం రామాంజనేయపురం జర్నలిస్ట్ కాలనీ ప్రాంతంలో బాలాజీ డెవలపర్ పేరుతో వెంచర్ వేశారు. ఈ వెంచర్లో మొత్తం భూమి ప్రభుత్వ భూమి, కానీ అక్కడ
వన్ అవుతానే
మహాన్ పైకెత్తున్నా,
ప్రైవేటు వ్యక్తులకి ఏ రకంగా కార్పొరేషన్ అధికారులు కట్టబెట్టారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
తిరుగుతానే లోపల ఇవన్నీ
పైకెత్తు ఇంకా.
పైగా వేసినటువంటి వెంచర్లో కూడా పైన సబ్ జైలు నుంచి మహిళా పాలిటెక్నిక్, మహిళా పాలిటెక్నిక్ నుంచి చర్చి, చర్చి నుంచి కిందికి వచ్చేటువంటి ప్రధానమైన వంకని కాలువలో కుదించారు. ఆ కాలువను కూడా పూర్తి చేసి మొత్తం వెంచర్లో ఫ్లాట్లు అమ్మారు. దీని కారణంగా పైన ఉన్నటువంటి నీళ్లు కిందికి పోవడానికి ప్రజానికం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సబ్ జైలు నుంచి దొడ్డిరేటు కింద వరకు చాలా కాలం నుంచి అక్కడ వంక ఉంది. ఈ వంకను పూడ్చడం కారణంగా ఆ ప్రాంతంలో నీళ్ళని నిలిచిపోయే ప్రమాదం ఉంది. సబ్ జైలులో ఉన్నటువంటి మొత్తం నీళ్ళన్నీ కిందికి రాకుండా చర్చి దగ్గర ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంది. చర్చితో ఆగిపోవడం వల్ల పోలీస్ లైన్లో ఉన్నటువంటి ఇళ్ళలోకి నీరు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకోసం జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ఆ కాలువ మొత్తం పూడిక తీసి యథాతథంగా నీరు కిందికి ప్రవహించేటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
తిరుగుతున్నాయి లంకలో తిరుగుతున్నాయి.
దీనికోసం అఖిలపక్ష పార్టీ పర్యటన ఈరోజు చేశాము. ఈ పర్యటన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి బాలాజీ డెవలపర్స్ యాజమాన్యం మీద తక్షణమే క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఆ మొత్తం భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. కాలువకి అటువైపు ఇటువైపు 10 అడుగులు వదలాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా 15 అడుగులు కాలువ ఉండాలి. ఈ రీత్యా చూసినప్పుడు 25 అడుగుల వెడల్పుతో ఉన్నటువంటి కాలువని మొత్తం పూడ్చివేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకోసం తక్షణమే ఆ కాలువ పూడిక తీయాలి. ఈ అక్రమంగా ఆక్రమించినటువంటి బాలాజీ డెవలపర్స్ యాజమాన్యం మీద కేసు నమోదు చేయాలి. కలెక్టర్ జోక్యం చేసుకుని సమస్యను పరిష్కారం చేయాలి. ఆ రకంగా చేయని పక్షంలో రానున్న కాలంలో అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి మేము నిర్ణయించాం. కాబట్టి ఈ పోరాటానికి కడప నగర ప్రజానీకం కూడా సహకరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Okay, thank you.